అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత మార్కెట్ సరుకులు ఏ విధంగా పెట్టారు, బయట ఇతర ప్రాంతాల నుంచి సరుకులు ఎలా వచ్చినాయి, దాని డీటెయిల్స్ చూద్దాం. ముందు ఇవాళ డేట్ చూసుకుంటే అక్టోబర్-8/2024, ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుండి ప్రకాశం, పల్నాడు, అటు కృష్ణా జిల్లా, కర్నూలు, కర్ణాటక, తెలంగాణ వైపు నుంచి గుంటూరు మిర్చి మార్కెట్కి అమ్మకానికైతే వచ్చిన బస్తాలు 11,000 అండి. 11,000 చిల్లర వచ్చినాయి. స్టాకులతో కలిపి ఒక 70,000 పైన, ఏదైనా 80,000 పైన అయితే మార్కెట్లో అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగింది, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రైతు సోదరులకు ఒక విజ్ఞప్తి అండి. దసరా పండగ సందర్భంగా 11వ తారీఖు ఈ వారంలో శుక్రవారం మార్కెట్ యార్డుకి అయితే సెలవు ఇవ్వటం జరిగింది. తర్వాత శని ఆదివారం సాధారణ సెలవులు 11, 12, 13. మళ్ళీ 14వ తారీఖు సోమవారం నాడు యథావిధిగా మార్కెట్ వ్యాపార లావాదేవీలు జరిగిద్దని చెప్పేసి మార్కెట్ కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. రైతు సోదరులు అయితే గుర్తుపెట్టుకోండి. 11, 12, 13. 11 శుక్రవారం, 12, 13 శని ఆదివారం సాధారణ సెలవులు, 14వ తారీఖు సోమవారం అక్టోబరు. ఇది ఈరోజు మార్కెట్ ధరలు పూర్తిగా తెలుసుకుందాం. రైతు సోదరులకి వీడియో చూస్తున్నాను కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయటం వల్ల నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం.
Sravanthi chillies traders Duggempudi Raghunath Reddy గారు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. రైతు సోదరులకు, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి, ఎగుమతి దిగుమతి గుమస్తా సోదరులకు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్న కార్మిక సోదరులకు మరియు అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ వారికి, దిగుమతి ఎగుమతి అసోసియేషన్ వారికి ప్రతి ఒక్కరికి కూడా దేవీ నవరాత్రులు దసరా పండుగ శుభాకాంక్షలు అయితే ముందుగా తెలియజేస్తున్నారు.
ముందుగా కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ మార్కెట్లో కొద్దిగా క్వాలిటీలు అనేవి మార్కెట్లో పెద్దగా అన్ని రకాలకు సంబంధించి కనపడతలేదు మనం. ఎందుకంటే సరుకులతో పాటు క్వాలిటీలు కూడా, మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు కూడా ముఖ్యం. మార్కెట్ చూసుకుంటే బిఎఫ్ రకాలు కాకుండా బిఎఫ్ రకాలు అయితే 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి అనుకోండి, డైలీ చెప్పేదే. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే అటు 11,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే కర్నూలు డీడీ, హైయెస్ట్ అయితే 15 నుంచి 15,500 అండి డీలక్స్. సూపర్ అయితే మార్కెట్లో లేదు కానీ 15 నుంచి 15,500 జరుగుతున్నాయి. ఇంకా 341 స్టడీ మార్కెటే. మార్కెట్ ధర చూసుకుంటే DD 341 number 5 ఈ రకాలు బిఎఫ్ రకాలు అయితే 7,000, బిఎఫ్ అంటే 2023 సంవత్సరం అండి. 7,000 కానించి మనకి 10,000 దాకా జరుగుతున్నాయి. రంగు తిరగకుండా ఉంటే 12,000 దాకా జరుగుతున్నాయి 10,000 కానించి. ఈ 341 వచ్చేసి 341 DD 341 number 5 market ధరలు ఒకే విధంగా ఉన్నాయండి. ధర చూసుకుంటే 12,000 కానించి 14, 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15 కానించి 15,500 బెస్ట్లు, 16,000, 16,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 16,500 బెస్ట్ ప్లస్లు అండి. డీలక్స్లు అయితే 17. 341 దేశవాళీ అయితే దేశవాళీ నెంబర్ 5 కూడా టాప్ రేటు 16,500 కానీ జరుగుతున్నాయి పైన దేశవాళీ అయితే. జనరల్ మార్కెట్కి అయితే 16 నుంచి 16,500 అండి నెంబర్ 5. ఇంకా బుల్లెటు, బంగారం ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు 11,000 కానించి 12,500 దాకా జరిగితే 12,500 నుంచి 13,500, 14,000 దాకా బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి బుల్లెటు, బంగారం. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి మార్కెట్లో ఒక ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులు అడుగుతున్నారు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. మార్కెట్ ధర చూసుకుంటే 11,000 నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13,500 నుంచి 14,000 దాకా బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. తర్వాత సెజెంటా బ్యాడిగి 5531 5531 మార్కెట్ అయితే పెద్దగా అడావుడిగా అనిపించలేదండి. అడావుడిగా అనిపించకపోవడానికి కారణం కూడా క్వాలిటీలు అయితే లేదు. మార్కెట్ ధర చూసుకుంటే ఈరోజు 11,000 కాడి నుంచి 12, 12,500 మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు. సెజెంటా బ్యాడ్కి హైయెస్ట్ రేట్ ఏమంటే 14,000 అనుకోవాలా. రైస్ సోదరుడు గమనించండి, మెయిన్గా ఏదన్నా సూపర్ అండి, ఎక్సార్డినరీ సూపర్ క్వాలిటీ మార్కెట్లో లేవండి. ఒకవేళ ఉండా ఎక్కడన్నా 200, 300, 400 పిచ్చి రేట్లు అక్కడక్కడ 1-2 లాట్లే జరుగుతాయండి. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. జనరల్గా జరుగుతున్న మార్కెట్ అయితే 14,000. ఏదన్నా 200-300 పెచ్చి రేట్లు జరిగినా ఏదన్నా అవసరానికి కొద్దీ బండ్లకు తగ్గినాయి కానీ 1, 2, 300 రూపాయలు రేటు సహజంగా పెరుగుతుంటుంది. తర్వాత సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో పెద్ద కనపడలేదు. 2043 ఉండే కానీ మనం టాప్ రేట్ చూస్తే 14,000 నుంచి 14,500 అండి. ఏది సూపర్ క్వాలిటీ అయితే. మనం కింద రేటు కనుక చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13, 1300 బెస్ట్లు, 14 నుంచి 1400 డీలక్స్లు అండి. ఇంకా పోతే మార్కెట్లో తేజ క్వాలిటీ మిర్చి కనపడతలేదండి. సేల్స్ కూడా పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది లేదు తేజ.
మార్కెట్ ధర చూసుకుంటే 12, 12,500 కానించి మీడియం క్వాలిటీలు మొదలై 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 15,500 నుంచి 16,500, 17,000 బెస్ట్లు, 17,500 బెస్ట్ ప్లస్లు, 18,000 డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఇందాక మీకు చెప్పిన విధంగా 18,200, 300 ఏదైనా అవసరానికి కొద్దీ ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే వేయటం తప్పితే మిగతా మార్కెట్లు అయితే బెస్ట్లో బెస్ట్ ప్లస్లు వచ్చేసి 18,000 వరకు చూశానండి. తర్వాత 334 కూడా క్వాలిటీ మిర్చి కనపడతలేదు మార్కెట్లో. మార్కెట్ ధర చూసుకుంటే 12,000 కానించి మొదలై హైయెస్ట్ అయితే 16 నుంచి 16,500 డీలక్స్ అండి. ఏదైనా బద్దెల టైపు బాగా మన దేశవాళి పత్తిపాడు సైడు మద్రాస్ క్వాలిటీలు ఆ క్వాలిటీ ఉంటే ఏదైనా 16,500 పైన. మామూలుగా జరుగుతున్న మార్కెట్ 16 నుంచి 16,500 అండి. 334 కానీ సూపర్ 10 కానీ డీలక్స్లు. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26, షార్క్, ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి మార్కెట్లో. మనం ధర కనుక చూసుకున్నట్టయితే మీడియం క్వాలిటీలు 12,000 కానించి 14, 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14,500 కానించి 15,500 దాకా బెస్ట్లు, 16,000 బెస్ట్ ప్లస్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. రోమి 26 షార్క్, రోమి 26 కూడా హడావుడిగా లేదండి మార్కెట్. ఎందుకంటే ఇంతకుముందు బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చేసి కొంచెం హడావుడిగా సేల్ చేసినప్పుడు మార్కెట్ అయితే ముందుకు జరిగింది. ఇప్పుడు మళ్ళీ యథాస్థితికి వచ్చేసింది, 16,500 ఉంది. తర్వాత రకాలు 273 కుబేరా, ఈ రకాలు 273 273 ఆర్మూరు ఒకే విధంగా ఉన్నాయండి ఈ రెండు రకాలు. ఎందుకంటే సేల్స్ ప్రకారంగా చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేటు 13 నుంచి 13,500, 13 నుంచి 13,500 డీలక్స్లు అయితే. మామూలుగా కుబేరా, సంగం, క్లాసిక్, 264, 279 ఈ నాందార్ సీడ్ రకాలు, ఈ రకాలన్నీ మార్కెట్లో ఈ సీడ్ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా లోయెస్ట్ బిఎఫ్ రకాలు కాకుండా బిఎఫ్ రకాలు అయితే 7, 8, 9 ఈ సంవత్సరం కాయలు అయితే 10,000 కానించి మొదలై హైయెస్ట్ రేటు 13,000 డీలక్స్లు. ఇంకేదైనా సూపర్ క్వాలిటీ సూపర్ డీలక్స్లు అంటే అయ్యి అనుకుంటే రూపాయి 2 రూపాయలు, 13,100, 200 అట్లా. మార్కెట్ అయితే సేల్స్ పరంగా స్టడీ మార్కెట్ అయినా సేల్స్ అంతగా లేదండి. క్వాలిటీలు కూడా బాగా తగ్గినాయి. ఉన్న క్వాలిటీలే బెస్ట్లు, అక్కడ ఒకటి ఒకటి రెండు సార్లు డీలక్స్లు, మీడియం మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు. తాలు విషయానికి వస్తే ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు చూసుకుంటే 8,000 కానించి తాలు తేజ తాలు 11,000 దాకా జరిగితే, సీడు తాలు విషయానికి వస్తే అటు 4,500, 5,000 కానించి 7,000, 7,500. ఏదైనా తాలు బాగా రంగులుండయి సీడు తాలు కానీ 34 తాలు కానీ ఇవన్నీ కానీ అనుకుంటే ఆ పై రేటు.
7500 పై రేటు, 8000 లోపు. ఇవ్వండి. ఈరోజు మంగళవారం అక్టోబర్ 8వ తారీఖు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత రైతులకి కొంత అవగాహన రావడం కోసం కావచ్చు, కొంత తెలియజేయడం కోసం కొన్ని మిర్చి రకాలు ఏసీల కాడికి వెళ్ళి కొన్ని యాడ్లో తీశాను. ఏసీల కాడికి వెళ్ళి మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.